Guntur జిల్లా TENALI నియోజకవర్గం కొల్లిపర మండలంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఈరోజు పీ ఫోర్పై మార్గదర్శకులు బంగారు కుటుంబాలు శిక్షణా కార్యక్రమాన్ని నిర్వహించారు. మండల ఇన్ఛార్జి తహసీల్దార్ గోపాలకృష్ణ మాట్లాడుతూ గ్రామాల్లో అంటువ్యాధులు ప్రబలకుండా శానిటైజర్ చేయించాలని సూచించారు. ఆర్ఎంపీల దగ్గరకు వైద్యానికి వెళ్లకుండా గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చే విధంగా చూడాలన్నారు. లంక గ్రామాల ప్రజల్ని అప్రమత్తం చేస్తూ పర్యవేక్షించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో వీఆర్ఓలు, ఇంజనీరింగ్ అసిస్టెంట్లు, పంచాయతీ సెక్రటరీలు, ఏఎన్ఎంలు పాల్గొన్నారు.
ప్రత్యేకమైన క్లాస్ ఏం లేదు, ప్రాథమిక విధి చక్కగా నిర్వహించాల్సిందే. అట్లాగే వాళ్ళని డిసైడ్ వాళ్ళని అవేర్నెస్ కల్పించాలి. రెండోది, ఇప్పుడు ఈ సీజన్లో కాచి చల్లార్చిన నీరు మాత్రమే తాగాలి అనేది పబ్లిక్ లో బాగా పోవాలి. కాచి చల్లార్చడం అంటే ఊరిని ఏదో కొద్దిగా బాయిల్ చేసి తాగడం కాకుండా బాగా రోరింగ్గా ఎక్కువ బాయిల్ అయ్యేలాగా అంటే అప్పుడు అందులో ఏదైనా ఉన్న వైరస్ బ్యాక్టీరియా చచ్చిపోయిందని మనకి మెడికల్గా ప్రూవెన్ ఇది. దాన్ని కూడా ఎక్కువ స్లోగాను బయటికి ఇవ్వడానికి. సరే, ఏదన్నా హెల్త్ ఇష్యూ వచ్చింది, లోకల్గా మన ఈ ఆర్ఎంపీలు ఎవరో ఉంటారు, ఇక నాకు వచ్చిన టక్కున ఏం చేస్తాం, ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోయి ఏదో ఇంజక్షన్ చేయించేసుకుంటాం. అట్లా కాకుండా వాళ్ళని ఆర్ఎంపీలు ఎవరికి కూడా ప్రజెంట్ ఇంజక్షన్లు లేకపోతే ఏదో హై డోసేజ్ ఉన్న యాంటీబయాటిక్స్ ఇవ్వవద్దని పైనుంచి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. వాళ్ళని గైడ్ చేసి, హెల్త్ బాగోని వాళ్ళని గైడ్ చేసి మన పిహెచ్సిస్ యూపీహెచ్సిస్ ఎక్కడైతే ఉంటాయో మన గవర్నమెంట్ రిలేటెడ్గా ఉన్న డాక్టర్స్, క్వాలిఫైడ్ డాక్టర్స్ దగ్గరికి వాళ్ళని మొబిలైజ్ చేసే విధంగా మీరు హెల్త్ వైపు నుంచి చర్యలు తీసుకోమని నా రిక్వెస్ట్ అన్నమాట. హెల్త్ డిపార్ట్మెంట్ వైపు నుంచి రెగ్యులర్ ఫాలోఅప్ చేసుకోవడం, ఓకే. అట్లాగే పంచాయతీ వాళ్ళ నుంచి పంచాయతీ వాళ్ళు శానిటేషన్ ప్రాపర్గా చేయడం. రేపు అన్నవరం కరెక్టేనా నాకున్న సమాచారం? అక్కడ పంచాయతీ సెక్రటరీ ఎవరు? అక్కడ పంచాయతీ సెక్రటరీ ఇన్ఛార్జ్, అక్కడ విఆర్ఓ ఎవరు? పర్లేదు, ఏ ఛార్జ్ అయినా సరే మనం, నేను ఇక్కడ ఇన్ఛార్జ్ కదా, నేను కూడా వచ్చినప్పుడు మన విలేజ్ ఏదో బాగలేదనో లేకపోతే వాళ్ళు ఏదో పాయింట్అవుట్ చేసి వెళ్ళే విధంగా మనం ఉండకూడదు, ఓకేనా? దాన్ని ఎన్షూర్ చేయండి. నేను ఎండిఓ గారు కూడా మాట్లాడతాను. అట్లాగే మీరు కూడా మా హెల్త్ రిలేటెడ్గా స్టాటిస్టిక్స్తో ఉన్నాయి.
వచ్చినప్పుడు వేగ్గా అన్ని ఫీవర్స్ వచ్చాయంటే ఒక వంద వచ్చి ఉండొచ్చండి, లేదా వంద మందిని చేసి ఉండొచ్చండి, అట్లా చెప్పొద్దు. ఇదిగో నాకు ఇన్ని హౌసెస్ ఉన్నాయి, వన్ ఫిఫ్టీ హౌసెస్ ఉన్నాయి, నేను ఇన్ని స్పెల్స్లో ఇంత ఐడెంటిఫై చేశాను, ఓ ఏడుగురు ఫీవర్స్ ఉన్నాయి, ఇదిగో ఇన్ని ల్యాబొరేటరీ చెక్కి వెళ్ళాయి, ఇట్లా అంకెలతో ఉండాలి. ఇప్పుడు మనం అయ్యి ఉండొచ్చండి, ఇన్ని అటెంప్ట్ చేసాం, ఇంకా ఇన్ని చేయాల్సి ఉంది. సో ఏది మాట్లాడుకున్నా మనం వేగ్గా మాట్లాడుకోకూడదు, అసలు అట్లా ఉండకూడదు. పబ్లిక్ సర్వీస్ చేసే క్రమంలో ఖచ్చితంగా మనం ప్రాపర్ సౌండ్ మైండ్తో పాటుగా మన హెల్త్ కూడా మనం కాపాడుకుంటూ ఉండాలి, మళ్ళీ అది కూడా చూసుకోండి. నేను మన మీడియా మిత్రులు ఉన్నారు కాబట్టి నేను మీడియా మిత్రులు కూడా ఒక రిక్వెస్ట్ చేయదలుచుకున్నాను. మనం ఏంటంటే జనరల్గా మీడియా పరంగా ప్రజల్లో అవగాహన కల్పించాలి. కాచి చల్లార్చి నీళ్ళు తాగమని, అన్క్వాలిఫైడ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏదో ఇంజక్షన్లు చేయించుకోను అట్లా చేయొద్దని, కొంచెం మీ వాళ్ళ చుట్టుపక్కల ఉన్న ఎలాగో డిపార్ట్మెంట్స్ శానిటేషన్ అవి ఇవి చేస్తుంటాయి, కానీ వాళ్ళు కూడా వాళ్ళ చుట్టుపక్కల వాతావరణాన్ని వారి ఆరోగ్యం కోసం పరిశుభ్రంగా అట్టి పెట్టుకోమని, వ్యక్తిగతంగా హైజీన్, వ్యక్తిగతంగా కూడా పరిశుభ్రత పాటించమని, ఇట్లాంటి చిన్న చిన్న టిప్స్ మీరే మా మౌత్. వాస్తవంగా నేను ఇక్కడ మాట్లాడాను అనుకోండి, ఇక్కడ ఉన్న గట్టిగా నాకు తెలిసి ఇక్కడ ఒక నలభై నలభై రెండు మంది ఉండొచ్చు అంచనా బయట అయితే, అంతేనా? ఎంతమంది ఉన్నారు ఇక్కడ? ఎంత total strength of this class
fifty fifty పెట్టారు.
at about? నా అంచనా అయితే ఈ హాల్లో ఫార్టీ మెంబర్స్ ఉండొచ్చు. ఈ ఫార్టీ మెంబర్స్లో కూడా నా మాటలు ఇంట్రెస్టింగ్ గాను ఓకే బాగున్నాయి అనిపించే వాళ్ళలో గట్టిగా ఫిఫ్టీ పర్సెంట్ ఉండొచ్చు. రిమైనింగ్ బయటికి వెళ్ళిపోగానే ఇవన్నీ మామూలుగా చాలా చూసాంలే అనుకోవచ్చు. కానీ మీరు అలా కాదు, మీడియా అలా కాదు. మీడియా ఫోర్త్ ఎస్టేట్ అని మనం మాట్లాడుకుంటాం కదా, మీ ద్వారానే మంచి జరిగినా మీ ద్వారానే, చెడు జరిగినా మీ ద్వారానే. సోషల్ రెస్పాన్సిబిలిటీ అనే కాన్సెప్ట్లో ప్రజలకి అవగాహన కల్పించడానికి అవసరమైతే మీ పత్రికలో ఒక కాలం రాయండి. చాలా పత్రికల్లో వస్తూనే ఉంటాయి, జనరల్గా నేను చూస్తూనే ఉంటాను. వాళ్ళకి అవేర్నెస్ కల్పించడానికి జనరల్గా ఏం చేస్తూ ఉంటామంటే, నిన్న మా దాంట్లో చూసాం మా తెనాలిలో కలరా, తెనాలిలో కలరా కలకలం అని పెట్టేశారు హెడ్డింగ్. అది not yet finalized. Of course వాళ్ళు ఎవరో ప్రైవేట్ హాస్పిటల్ వాళ్ళు డిసైడ్ చేసేసారు. గవర్నమెంట్ సైడ్ నుంచి అది ల్యాబ్ పోయింది, ఫైనలైజ్ కాలేదు, ఇంకా డిసైడ్ కాలేదు. అట్లా అలా మనం ఏంటంటే మనం ప్యానిక్ క్రియేట్ చేసేసాం అనుకోండి పబ్లిక్లో, వాళ్ళు ఇక అసలు వామ్మో ఏదో అయిపోయిందంటే కరోనా వచ్చినప్పుడు మీ అందరికీ తెలుసు కదా, సరే డ్రమాటిక్ సిచ్యువేషన్స్ అన్నీ వచ్చేస్తాయి. కాబట్టి నేను ప్రెస్ మిత్రుల్ని ప్రత్యేకంగా కోరుకుంటున్నా, పాజిటివ్ వైబ్తో పాజిటివ్గా ఇలా ఉండండి అని మీరు కూడా ఒక కాలమ్స్ రాయడం, వాళ్ళ వాళ్ళ తీసుకోవాలని నా మనవి, విజ్ఞప్తి. నేను ఆల్రెడీ మీరు చూసే ఉంటారు ప్రెస్ దాంట్లో, ప్రెస్ క్లబ్ మొన్న జరిగిన దాంట్లో కూడా నేను I'm true journalist అని మాట్లాడాను. యాక్చువల్లీ నేను బాగా ఆర్టికల్స్ రాస్తుంటాను.
నేను దాన్ని ఇష్టపడతా జర్నలిజాన్ని. ఎందుకంటే ఏదైనా ప్రజల్లో అవేర్నెస్ కలిగించాలన్నా, లేకపోతే భయాన్ని కలిగించాలన్నా, లేకపోతే వా- వాళ్ళకి ఏమి కావాలన్నా మన ద్వారానే జరిగింది. వీళ్ళు వీళ్ళందరూ తలుచుకుంటే ఈ సంచి వరకు కూడా పోదు వార్త, కానీ మీరు తలుచుకుంటే దేశం నలుమూలలకి పంపించగలరు. కాబట్టి మన కొల్లిపరలో ఎటువంటి ఏ విపత్తు ఇబ్బంది జరగకుండా మీరు కూడా మీ వంతు పాత్ర పోషించాలని నా కోరిక. ఓకే, నేను ట్వంటీ డేస్ మీ దగ్గర ఉంటాను. నేను డైలీ వస్తాను ఏదో ఒక టైంలో. అటు అనుకుంటున్నా, ఉదయం ఇక్కడ, మధ్యాహ్నం అక్కడ అనుకుంటున్నాను నా షెడ్యూల్. ఇక్కడ ఉన్న పరిస్థితిని బట్టి మీకు ఇక్కడ ఉన్న డీటీ గారు కూడా యాక్టివ్. తమ్ముడు నాకు ఎప్పటి నుంచో తెలుసు, ఒక ఇరవై ఏళ్ళుగా నాకు పరిచయం కూడా డిపార్ట్మెంట్లో. మంచి యాక్టివ్ డీటీ. నేనే తెనాలి.